ప్రముఖ మెసేజింగ్ యాప్ వాట్సాప్ తమ యూజర్స్ కోసం ఎప్పటికప్పుడు కొత్త ఫీచర్లను తీసుకొస్తూ ఉంటుంది. ఇప్పటికే ఎన్నో ఫీచర్లను అందిస్తున్న వాట్సాప్ తాజాగా మరో అదిరిపోయే ఫీచర్ను తీసుకొచ్చింది. ప్రభుత్వం పలువురు వాట్సాప్ స్టేటస్ని అప్డేట్ చేసుకోవటంలో కొంత ఇబ్బందులకు గురవుతున్న వారికి శుభవార్త చెప్పింది. ఈ కొత్త ఫీచర్పై పనిచేస్తున్నది. వాట్సాప్ వెబ్ వెర్షన్ నుంచి కూడా వాట్సాప్ స్టేటస్ను అప్డేట్ చేసుకునేలా ఫీచర్ను తీసుకురాబోతోంది. ప్రస్తుతం వాట్సాప్ బీటా వెర్షన్లో ఫీచర్ని టెస్టింగ్ దశలో ఉన్నది. ప్రస్తుతం కేవలం మొబైల్లోనే స్టేటస్ను అప్డేట్ చేసుకునే అవకాశం ఉంది. త్వరలోనే కంప్యూటర్లో అప్డేట్ చేసుకునే అవకాశాన్ని అందిస్తుంది. వాట్సాప్ యూజర్లు 4 వెర్షన్లు డిజైన్లలో ఒకే అకౌంట్ను లాగిన్ చేసుకునే వీలుంటుంది. స్టేటస్లో వాట్సాప్ వెబ్ నుంచి స్టేటస్లను, ఫోటోలు, వీడియోలు, టెక్స్ట్లను షేర్ చేసే అవకాశం వాట్సాప్ కల్పిస్తోంది. ఫీచర్ సహాయంతో వెబ్ వెర్షన్ లేదంటే లింక్ చేయబడిన కాంపైన్ నుంచి స్టేటస్ను అప్డేట్ చేసుకోవచ్చు. ప్రస్తుతం ఈ ఫీచర్ వాట్సాప్ బీటా వెర్షన్ను అందుబాటులో ఉందని తెలుస్తోంది. ఈ కొత్త ఫీచర్ అందరికీ అందుబాటులోకి వచ్చిన తర్వాత అందుబాటులోకి వస్తే ల్యాప్టాప్, కంప్యూటర్ల నుంచి సైతం వాట్సాప్ను అప్డేట్ చేసుకునే అవకాశం కలుగుతున్నది. స్టేటస్ అప్డేట్ చేసిన సమయంలో కంటెంట్ మొత్తం ఎండ్ టు ఎండ్ ప్రొటెక్ట్ చేయబడుతుందని వాట్సాప్ బీటా ఇన్ఫో తెలిపింది. ఈ ఫీచర్ ముందుగా ఆండ్రాయిడ్ యూజర్స్కు అందుబాటులోకి రానుంది. ఇప్పటి వరకు వచ్చిన ఫీచర్స్ అన్నీ కూడా యూజర్స్కు సంతృప్తిని ఇచ్చాయని తెలుస్తోంది. ఇక ముందు ఇంకా మరెన్నో ప్రైవసీ ఫీచర్స్ను తీసుకురావాలని యోచనలో వాట్సాప్ ఉంది.